గోకవరంలోని దేవీ చౌక్లో కొలువైన కనకదుర్గమ్మ ఆలయంలో విజయదశమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు ఉత్సవాల్లో భాగంగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ వల్లూరు జగన్నాథ్ శర్మ అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ఇరవై మూడు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రతిరోజు ఆలయం వద్ద ఏర్పాటు చేసిన రంగస్థలంపై పలు సాంస్కృతిక కార్యక్రమాలు, గరగ ఆటలు వంటివి జరుగుతాయని ఆలయ సేవకులు తెలిపారు. ఉత్సవాల్లో మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు.
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
సంఘాతం
లక్ష్మీ పరివాకరణీయ అపలోచన
నవచంపక పుష్పాభనాసానంద విరాజిత
తారాకార తిరస్కార నాదాభరణబాహుల
కదంబమంజరీ పూర్ణ కర్ణపూర మనోహర
కాటంగయుగలీ భూతరమణోడుమండల
పద్మరాగశిలాదర్శ పరిభావిత పూలభూ
విజృంభ
శ్రీ చందనం సమర్పయామి.
ధీమహి దుర్గాభూతమన్నస్య
ఆభరణార్థం పుష్పాన్ సమర్పయామి.
పుష్పావతి ప్రసూతి ఫలిని ఫలావత అష్టాయుధ దీర్ఘ.